నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను.
కాటన్ చీరలు కూడా కడతారు మీరు?
<laughs> నాకిష్టం చాలా.
కానీ కాటనేనా ఇదే? Chettinad cotton.
కాటనే, Chettinad cotton.
Looking very beautiful.
Thank you.
అక్క, గురు పుష్యమి యోగంతో వస్తుంది అక్క రేపు గురువారం.
ఆ!
అంటే గురువారం పుష్యమి నక్షత్ర కలయిక.
హ్మ్.
అయితే ఏదో కొన్ని గంటలు ఉండటం కాదు, మొత్తం రోజంతా ఉంది. సో ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ రోజుని?
హ్మ్.
సాంఖ్యశాస్త్ర నిపుణులుగా కూడా చెప్పండి. 21వ తారీఖు వస్తోంది కాబట్టి దానికి ఏమైనా వైశిష్ట్యం ఉందా?
<giggles>
సంఖ్యాశాస్త్రం కూడా యాంప్లిఫై చేస్తోందా ఈ బ్యూటీని?
హ్మ్. హ్మ్.
What is your opinion?
తప్పకుండా.
ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు ఆ రోజుని?
తప్పకుండా చెప్తాను. ఎందుకు అనంటే గురు పుష్యమి నక్షత్రం రోజున ఆంజనేయ స్వామి ఉపాసన స్టార్ట్ చేసిన తర్వాత అసలు లైఫ్‌లో చాలా చేంజెస్ అన్నమాట. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటి అంటే మనుషుల యొక్క కలర్స్ అంటారు చూసారా? Real colours, true colours అవన్నీ కూడా బయటపడడము.
True colours.
మనుషులు అసలు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది మనకి తెలియడం.
Wow,
దిశానిర్దేశం చేయడం, నేను ఏం చేయాలి అని అనుకున్న దానికి నాకు ఒక క్లారిటీ రావడం అనేది జరిగిందనమాట.
beautiful.
అంటే పుష్యమి నక్షత్రం సిగ్నిఫికెన్స్ గురించి చూసుకుంటే గనక అవడానికి శని నక్షత్రం, రూలింగ్ ప్లానెట్ అంటే సాటర్న్ అనమాట. అయితే అధిపతి ఆయన అయినా కూడా దానికి అదే దేవత బృహస్పతి గురు.
అది దేవత గురువు.
అంటే సాటర్న్ ఎట్లాంటి వాడు అనంటే గురువు అనేసరికి రెండు చేతులు కట్టుకొని నుంచుంటాడు అనమాట. ఆయన డిసిప్లిన్ కదా చాలా. సో తప్పకుండా గురువుకి చాలా హెల్ప్ చేస్తాడు. అంటే పెద్దవాళ్ళు ఏం పెట్టినా కూడా ఇక్కడ రవి పుష్యమి నక్షత్రము అని కూడా అంటాం. అంటే ఆదివారం కలిసి వచ్చినప్పుడు కూడా అవడానికి సాటర్న్ కదా అని అంటే అక్కడ గురువు కాబట్టి అక్కడ తన సొంతంగా తనకున్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పక్కకు పెట్టేసి గురువు అనగానే పనిచేసి పెడతాడు అనమాట.
మళ్ళీ అలాగే రవి తండ్రిని కూడా గురువు కిందే భావిస్తాడు.
భావిస్తాడు. అయితే ఇంకోటి మనం ఇక్కడ చూడాల్సిందే పుష్యమి నక్షత్రం ఏంటి అని అంటే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, డిసిప్లిన్ని మనకి పెంచుతుంది అని చెప్పొచ్చు. పూజ స్టార్ట్ చేసుకుంటే మాత్రం చాలా బాగా అసలు జీవితంలో ఎప్పుడు అవ్వని పనులు ఎలా ఎలా ఈజీగా అయిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడే భగవంతుడు వచ్చి మన కోసమే ఆయన దిశానిర్దేశం చేశాడా, ఈయన మనకు నేర్పిస్తున్నాడా, మనకంటే కొత్త కోణం అనేది కనిపిస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు పద్మిని.
వావ్, అద్భుతం. అది చెప్తారా ఇప్పుడు ప్రేక్షకులకి?
ఎందుకంటే చెప్తా.
ఓ వావ్, నాకు తెలుసు పర్సనల్గా ఎలా చేస్తున్నారు, ఎంత అద్భుతంగా మీరు ఆంజనేయ స్వామి పూజ
<chuckles> ఆ! తప్పకుండా చెప్తాను. ఆంజనేయ స్వామి పూజ చెప్తాను. అయితే మీరందరూ కూడా నెక్స్ట్ గురు పుష్యమి నక్షత్రం వచ్చేటప్పటికి ఈ ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుంటాము అని చెప్పి మీరు దండం పెట్టుకోండి.
అంటే అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు ఈ గురు పుష్యమి నక్షత్రం రోజు మీరు హనుమాన్ చాలీసా చదవడం అనేది స్టార్ట్ చేయండి. అసలు ఆంజనేయ స్వామిని ఆహ్వానించాలి ఫస్ట్ మనం మన జీవితంలోకి. హనుమాన్ చాలీసా రోజుకి 3 సార్లు 11 సార్లు చదవడం స్టార్ట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ గురు పుష్యమి నక్షత్రం వస్తుంది చూసావా, అప్పటికి అసలు స్వామిని నమ్మడం అనేది అలవాటు అవుతుంది ముందు.
ఓకే.
ఎందుకంటే ఒకేసారి మీరు స్వామిది ఉపాసన తీసుకున్నారనుకోండి, ఆ స్ట్రెంగ్త్ని అనుభవించే శక్తి మనకు ఉండాలి. ఎనర్జీ అనేది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కూడా అబండెంట్గా వచ్చినప్పుడు మనం దాన్ని తట్టుకోగలగాలి.
సో హనుమాన్ చాలీసా చదవటం అనేది ఒక బేస్మెంట్ లాగా మనకి వర్క్ చేస్తుంది అనుకోవచ్చు, రైట్?
అవును, బేస్మెంట్ లాగా వర్క్ చేస్తుంది. తప్పకుండా నెక్స్ట్ మనం గురు పుష్యమి నక్షత్రం ఎప్పుడుందో చూసి ఒక నెల రోజుల ముందే అందరి తీసుకొని ఆ దీక్ష అనేది మనం అప్పజెప్పి వాళ్ళకి ఎలా చేయాలి అనేది నేర్పిద్దాం.
అప్పుడు అది మరి పర్సనల్ గా మీట్ అయ్యి చేసే పరిస్థితి ఉందా? ముందే చెప్తారా? అది కూడా ఒక ప్రోగ్రామ్ లాగా మనం ప్లాన్,
ప్రోగ్రామ్ లాగానే ఒక ఆంజనేయ స్వామి గుడిలో చక్కగా అందరం కలిసి దీక్ష తీసుకుంటున్నాము ఈ పూజది అని చెప్పి ఆ పూజ ఎలా చేయాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
అందరం కలుద్దాం, వివరంగా చెప్తాం
ఓకేనా? <chuckles> అయితే ఇప్పుడు పుష్యమి నక్షత్రానికి మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి పెంచుతుంది, డిసిప్లిన్ ఒకటి పెంచుతుంది అని చెప్పాను కదా.
తప్పకుండా.
ఏం చేసినా కూడా ఎందుకు మనకి ఫలవంతం అవుతుంది, ఎక్కువ ఎందుకు చేస్తాము అని అంటే గనక ప్రతి నక్షత్రానికి డాట్స్ పెట్టి ఒక షేప్ ఉంటుంది పద్మిని.
అవును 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 అవును.
ఓకే, అవునా కాదా? ప్రతి నక్షత్రం షేప్ ఆఫ్ the నక్షత్రాన్ని కొట్టండి, ప్రతి నక్షత్రానికి ఒక షేప్ ఉంటుంది. ఈ పుష్యమి నక్షత్రానికి ఆవు పొదుగు ఎలా ఉంటుందో అలాంటి షేప్ ఉంటుంది.
ఓకే.
అంటే ఆవు పొదుగు అంటే ఏంటి, ఇంకా అమ్మతనం అంతా అందులోనే ఉన్నట్టు కదా. మనం బ్రతకడానికి కానివ్వు, లేదు అంటే కనుక అమ్మని ఆప్యాయంగా అక్కున చేర్చుకోవడానికి కానివ్వు, ప్రతిదీ మనకి పుష్యమి నక్షత్రం ఇస్తుందని చెప్పుకోవచ్చు.
కరెక్ట్.
నేను పుష్యమి నక్షత్రం యొక్క సిగ్నిఫికెన్స్ చదువుతున్నప్పుడు నాకు అంటే సెలబ్రిటీస్ ఎవరు పుట్టారు పుష్యమి నక్షత్రం అని అనుకుంటే గనక అబ్దుల్ కలాం గారు, మోడీ గారు పుష్యమి నక్షత్రం అని చెప్పి రాసి ఉంది దాంట్లో.
అవునా?
అలాగే ఐశ్వర్య రాయ్, మాధురి దీక్షిత్ వీళ్ళందరూ కూడా పుష్యమి నక్షత్రం కిందకే వస్తారట. అంటే ఏంటి అంటే సెలబ్రిటీస్ అంటే సెలబ్రిటీస్ పుడితే ఏంటి అని మనం అనుకోవచ్చు. కానీ నేను చదివిన వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళకొచ్చిన పనిలో క్రమశిక్షణతో పనిచేస్తే ఎంత దూరం వెళ్ళగలుగుతారు.
అంటే వాళ్ళు స్టార్స్ అన్నమాట. అవునా కదా? అలానే మనం ఈ రోజును ఉపయోగించుకుంటే మనమందరం ఆ నక్షత్రంలో పుట్టకపోవచ్చు, కానీ దాని ఫ్రూట్స్ అందుకోవాలి అని అంటే గనక గురువారం నాడు కానీ ఆదివారం నాడు కానీ వచ్చే అప్పుడు మనం దాన్ని అందుకోవాలన్నమాట. కాబట్టి అందరం కూడా ఇది యూజ్ చేసుకోవాలి అనేది నా ఉద్దేశం, వినియోగించుకోవాలి <laughs> మరి ఈరోజు ఇంకా ఏమేం చేయొచ్చు అనుకుంటే కనుక మీరు ఏమైనా ట్రీట్మెంట్స్ స్టార్ట్ చేయాలన్నా, ఆయుర్వేదిక్ మెడిసిన్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ గురు పుష్యమి యోగం చాలా మంచిదన్నమాట.
తప్పకుండా.
బంగారం కొనుక్కోవాలండి అని మీరు అనుకుంటే కనుక, అయ్యో ఒక పావెత్తు బంగారం కొనడానికి కూడా మన దగ్గర లేదు అని కనుక బాధపడితే చక్కగా పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఆ రోజు
ఎన్ని తెచ్చుకోమంటారు?
ఒక 21 తెచ్చుకోండి. చక్కగా మాల అల్లి అమ్మవారికి కానివ్వండి, లేకపోతే గురువుకు కానివ్వండి, చక్కగా శ్రీపాద శ్రీవల్లభులకి, లేకపోతే షిరిడి బాబా గారికి, నృసింహ సరస్వతి స్వామి వారికి, మీ ఇష్టం, అక్కల్కోట్ మహారాజ్, ఎవరైతే మీరు గురువుగా భావిస్తున్నారో వాళ్ళకి మీరు చక్కగా పసుపు కొమ్ముల మాల వేయండి. వేసి మీరు ఎవరిదైనా సరే చరిత్ర చదవడం స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఇక్కడ మరి రామాయణం చదవచ్చా అంటే చక్కగా రామాయణం చదవడం కూడా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి గురువు, దైవం అందరూ కూడా శ్రీరామచంద్రుడు కాబట్టి, అవునా కదా?
అంతే అంతే, అవును.
కాబట్టి అలా ప్రతిదీ మీరు ప్లాన్ ప్రకారంగా ఏం చేయాలి ఏంటి, పువ్వులు ఎల్లో కలర్వి తెచ్చుకోవడం, మీరు కూడా చక్కగా yellow dress, yellow saris, yellow పంచ అట్లాంటివి కట్టుకోవడం. కాదు అంటే కనుక ఎల్లో కర్చీఫ్ అయినా సరే కనీసం మీ దగ్గర పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్గా చూసుకోండి, చేయండి.
21వ తారీఖు చెయ్యండి అది.
అలాగే ఆయుర్వేదం మెడిసిన్ ఏమైనా వాడాలనుకుంటే వాడమని చెప్పాను కదా.
రైట్. ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్క, ఎవరితో చూపించుకోవాలి అనేది, అసలు చూపించుకుందామా లేదా అని అనుకుంటూ ఉంటారు. సో అప్పుడు రేపు 21వ తారీఖు ఒక డాక్టర్ని కలవటం, మెడికేషన్ స్టార్ట్ చేయటం చేయొచ్చు.
మెడికేషన్ చేయొచ్చు, చేయొచ్చు.
ఒకవేళ పిగ్మెంటేషన్ ఉంది అంటే చిన్న సమస్యగానే ఉంటుంది కానీ చాలా జటిలమైన సమస్య ఉంటుంది, అప్పుడు కూడా వెళ్ళటం.
అవునవును, తప్పకుండా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక్కటే ఏంటంటే అప్పు చేయకూడదు.
Of course.
అప్పు అనేది చేయకండి. ఖర్చు పెట్టడము అనేది ఆ రోజు చేయకండి. సాధారణంగా ముందు రోజు అన్నీ తెచ్చేసుకోండి. ఎవరికన్నా ఇవ్వవలసిన డబ్బులు కూడా ముందే ఇచ్చేసేయండి. ఆ రోజు అంటే కనుక ఒక్క గురువారం శుక్రవారం ఖర్చు చేయకుండా ఆపుకోండి. అలా అని పని మనిషికి జీతం ఇవ్వడం అట్లాంటివి ఆపద్దు. ఏదైనా అత్యవసరంగా మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు, ఆ ఇచ్చిన మనీకి thank you చెప్పండి.
ఇవ్వాలి కదా.
దీనివల్ల నేను ఇవాళ హాస్పిటల్కి రాగలిగాను, చాలా thanks అని చెప్పి చెప్పండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదే
రైట్ అక్క. ఇంకేమైనా మేనిఫెస్టేషన్స్ కానీ లేకపోతే ఇంకేమైనా విధానం ఉందా? హనుమాన్ చాలీసాని కూడా ఎట్లా ఎన్నిసార్లు చదవమంటారు, ఎప్పుడు చదవమంటారు, ఇవి కూడా ఒకసారి.
హనుమాన్ చాలీసాని తప్పకుండా 11 సార్లు చదవండి. సమస్య చాలామంది ఏం చెప్తారు అని అంటే, మేము చదువుతూనే ఉన్నామమ్మా అంటారు. చదువుతూనే ఉన్నారు కరెక్టే, కాదని నేనన్నా, అర్థం ఏంటనేది చదవండి. ఇప్పుడు బలబుద్ధి విద్యా దేహమోహి హరోక్లేశ వికార్ అంటే ఏంటంటే బలము బుద్ధిని ఇవ్వు స్వామి. ఎలాంటి బలము బుద్ధి ఇవ్వాలి? ఎలాంటి క్లేశమైనా సరే, ఎలాంటి వికారాలైనా సరే తొలగిపోవాలి, అలాంటి బలము బుద్ధి ఇవ్వు స్వామి అని అడుగుతున్నాం మనం స్వామిని.
ఓకే.
అట్లా ప్రతి దానికి అర్థం తెలుసుకోండి. ప్రతి లైన్కి అర్థంతో సహా ఇస్తున్నారు చక్కగా. ఇప్పుడు అసలు అర్థం ఏంటి అనేది చదివితే స్వామివారి మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఎప్పుడన్నా అర్థం తెలిసి చదువుతున్నాం అనుకో, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. కళ్ళు మూసుకొని చదువుతూ ఉంటే ఆ పిక్చర్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇంకొంచెం దగ్గర అవుతాం స్వామికి అనమాట. అలా మీరు 11 సార్లు తప్పకుండా చదవండి. ఎలాంటి పనులైనా సరే, ఎంత జటిలమైన పనులైనా సరే, ఏమంటే డబ్బులు ఇవ్వట్లేదు, మేము ఇచ్చాము నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని అనుకుంటే కనుక ఎలాంటి పనులైనా సరే, ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా ఉన్నవైనా సరే, మీరు ఇచ్చి వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు, ఇలాంటి బాధలు చాలామంది పడుతూనే ఉంటాము, అలాంటివి కూడా చేస్తారు. ఇంకోటి పర్సనల్గా చెప్తున్నా, ఎవరైతే ఎస్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది మీ పేరు అని అనుకుంటే కనుక గురువుకి దండం పెట్టుకోండి. నాయన అన్యాక్రాంతంగా శని భగవానుడికి కూడా అన్యాక్రాంతంగా నా నుంచి డబ్బులు తీసుకునే వాళ్ళు నాకు దూరంగా ఉండాలి, నన్ను వాళ్ళు ఎప్పుడు డబ్బులు అడగద్దు, నేను ఇవ్వద్దు, బాధపడద్దు.
ఓ ఫ్యూచర్ కోసం దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళెవ్వరూ మీ దగ్గరికి రాకుండా సాటర్న్ కానివ్వండి, ఇటు గురువు కానివ్వండి, తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తారు అనేది మనం తప్పకుండా చెప్పచ్చు అనమాట. మీతో పాటు నేను కూడా పెట్టుకుంటాను సరే ఎస్ కదా.
ఆఫ్ కోర్స్ ఎస్ఐ కదా. ఎస్, ఓన్లీ ఎస్తో స్టార్ట్ అయినవా లేకపోతే?
ఎస్ అని ఎందుకంటే అందుకే ఎవరైనా అడిగినా ఎస్ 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 అంటూ ఉంటామేమో.
అక్కడి నుంచి వచ్చింది మరి. అవును, ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటా.
అడిగిన వాడికి చేస్తే పర్వాలే, అడగని వాడికి కూడా ముందే బయలుదేరిపోయి ముక్కును ఒకసారి ఎప్పుడు ముక్కు ముందుంటూ ఉంటుంది కదా, ఎప్పుడు దెబ్బ తగిలినా అణిగిపోతుంది అనమాట. అణిగితే గుర్తుంటుంది ముక్కు దెబ్బ తగులుతుంది అని, అది అణగదు, మనకి గుర్తుండదు.
బాగుంది, బాగుంది, వెరీ నైస్.
కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అని అంటే గనక మన మంచితనం మనకి కాదు, మన ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుంది. ఎప్పుడు ఇలానే చేస్తుంది, ఒకసారి అంటే క్షమిస్తారు, రెండోసారి అంటే అయ్యో పాపం అంటారు, మూడోసారి దీనికి ఇది ఎప్పుడు అలవాటే, దీంతో పాటు మమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి వాళ్ళు కూడా ఇంకో నాలుగు మాట్లాడడం స్టార్ట్ అవుతుంది.
వదిలేస్తారు. అవును.
కాబట్టి హెల్ప్ చేయడం అనేది చాలా మంచి గుణము, కానీ అది వ్యసనం కాకూడదు ఎటువంటి పరిస్థితుల్లో.
ఎగ్జాక్ట్.
కాబట్టి మనం అది గుర్తుపెట్టుకోవాలనేది, మనం ఎప్పుడు కూడా you are yes, you are yes అనేది, ఎస్ అక్షరం నీ పేరు అనేది గుర్తుపెట్టుకొని తరచు చూసుకుంటూ ఉండాలన్నమాట. అది
రైట్ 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 అక్క, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురు పుష్యమి యోగం. మరి 3 కూడా వస్తుంది కదా, ఒక న్యూమరాలజిస్ట్గా ఎలా చూస్తారు ఈ డేని?
3 అంటే జూపిటర్.
అలాగే మూడో నెంబర్ ఏంటి అంటే ఎలాంటి యోగాన్నైనా కూడా చాలా పరిపూర్ణంగా మనకి అందేటట్టుగా చూస్తుందన్నమాట. అంటే సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈరోజు ఏదైనా పూజ చేసుకుంటే అని చెప్పుకోవచ్చు. మరి ఆంజనేయ స్వామిని ఒక్కరినే పూజించాలా అండి? మాకెప్పుడు కూడా మేము కొంతమంది ఉంటారు, మరి అది నిజమా కాదా అనేది నాకైతే తెలియదు. మాకు ఆంజనేయ స్వామి పూజ చేస్తుంటే కలిసి రావట్లేదండి, గొడవలు అవుతున్నాయని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ పాజిటివ్ ఎనర్జీని తట్టుకోలేక అలా అవుతుందేమో అని నాకు అనిపించింది. ప్రపంచంలో ఎవరూ చెప్పలేదు, మీరొక్కరే చెప్పారు అని కూడా నేను అన్నాను. అంటే ఆంజనేయ స్వామి చదువుతుంటే గొడవ అవుతుంది అని చెప్పి. ఆంజనేయ స్వామిని ఒకవేళ మీరు పూజిస్తే అట్లా మీకేమన్నా ఉంది అని అనుకుంటే కనుక ఏదైనా గురువుని దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
దత్తాత్రేయ.
వెంకటేశ్వర స్వామిని పూజించండి.
ఓకే.
ఎందుకంటే సాటర్న్కి సంబంధించిన నక్షత్రం కాబట్టి మనం సాటర్న్ ఇంపాక్ట్స్ వెళ్ళిపోవాలి. అలాగే గురువుకి సంబంధించిన పాజిటివ్ అంతా రావాలి, సాటర్న్కి సంబంధించిన పాజిటివ్ అంతా ఉండాలి. జాతకంలో గురువు బాగాలేకపోయినా కూడా ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది అనమాట.
వస్తుంది.
కాబట్టి ఇలాంటివన్నీ చూసుకొని ఎవరైనా గురువుని పూజించడం అనేది స్టార్ట్ చేయండి.
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా తెలియజేశారు. డెఫినెట్ గా గురువు అనుగ్రహాన్ని గనక పొందటం మొదలు పెడితే ఎంత ఫ్రూట్ఫుల్ గా ఉంటుంది లైఫ్ అనేది ఎవరికి వాళ్ళు దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సి ఉంటుంది. ప్రకృతి అందిస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.